శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం గుర్రంవాండ్లపల్లి గ్రామం బత్తినిగారిపల్లిలో ఇటీవల శిక్షణ పొందిన శ్రీ పోలేరమ్మ తల్లి కోలాట బృందం వారు 26/10/2025 ఆదివారం రాత్రి గజ్జెపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. గురువు భరత్ దివంగత ఎమ్మెల్యే కలిచర్ల ప్రభాకర్ రెడ్డి గురించి మధురమైన గానం, నృత్యం.
అయ్యా ప్రభాకర్ రెడ్డయ్యా, ఏ లోకాన ఉన్నావో అయ్యా ప్రభాకర్ రెడ్డయ్యా, దైవ సన్నిధికి చేరితివా అయ్యా ప్రభాకర్ రెడ్డయ్యా. అబ్బాలు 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 ఎక్కడ లైన్ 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 రెడీ. రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా, సుక్కలోకెక్కినాడు సక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. సుక్కలోకెక్కినాడు సక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోయింది వర్షమన్నది, బొట్టు రాల్చుకున్నది కట్టుకున్నది. తల్లడిల్లిపోయినది వర్షమన్నది, బొట్టు రాల్చుకున్నది కట్టుకున్నది. పడయెత్తడానికే శరమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. పడయెత్తడానికే శరమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా. అమర.
జానపద మరియు ఆధ్యాత్మిక కోలాటం శిక్షణ మరియు డీజే కోలాటం శిక్షణ. గురువు భరత్. ఫోన్ నెంబర్ 6281884140, 6281884140. కోలాటం మరియు పిల్లన గ్రోవి కళా బృందాల నృత్య ప్రదర్శన సంప్రదించండి. లీడర్ శివరామప్ప నాయుడు. శివార్త విలేకరి 8688141195, 8688141195.